డోన్లోని కోట్లవారిపల్లెలో పౌడర్ ఫ్యాక్టరీ బంకర్లో పడి ధర్మవరం గ్రామానికి చెందిన ఆవుల లోకేశ్వరవ్వ అనే మహిళ మృతి చెందింది. డోన్ నియోజకవర్గ వ్యాప్తంగా పౌడర్ ఫ్యాక్టరీలో లేబర్లకు ఎటువంటి ఇన్సూరెన్స్ లను చేయించకుండా, ఎటువంటి సేఫ్టీ లేకుండా వారి ప్రాణాలతో చెలగాటమాడుతున్న పౌడర్ ఫ్యాక్టరీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఎన్ఎస్యుఐ విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. డోన్ నియోజకవర్గ వ్యాప్తంగా ఫ్యాక్టరీలకు సరైన అనుమతులు లేకుండా నడుపుతున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవడం వల్లనే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని, అయితే ఇప్పటికైనా సరైన సేఫ్టీ మరియు సరైన అనుమతులు లేని ఫ్యాక్టరీలను గుర్తించి వాటిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిందిగా ఎన్ఎస్యుఐ తెలుగు విజయ్ కుమార్ డిమాండ్ చేశారు.
వారి నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఈ మరణం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అయితే ఫ్యాక్టరీలో ఉన్నటువంటి కొన్ని ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో వాటిని పాటించకపోవడమే దీనికి ప్రధానమైన కారణము. అయితే లేబర్ చట్టాలకు కానీ అవి కానీ ఎటువంటివి ఫాలో కాకోకుండా ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఇక్కడే కాదు, డోన్ నియోజకవర్గంలోనే ఇట్లా మల్కాపురం గ్రామాలలో అయితే కావచ్చు, ఇక డోన్ అయితే కావచ్చు, అనేక పౌడర్ ఫ్యాక్టరీలు వారికి నచ్చిన విధంగా యాజమాన్యము వారికి నచ్చిన విధంగా వీడు ఉన్నటువంటి లేబర్లతో వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. అయితే వీటి మీద చర్య తీసుకోవాల్సినటువంటి అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఈడ లేబర్ల పట్ల చాలా చిన్న చూపుగా వ్యవహరించడం చాలా బాధాకరం.